అడిదంతా పడతాడు అది అంతా ఇస్తున్నాడు సినిమాలు కూడా నవ్వేవారు అది బాబామోహన్ మంచి టైమింగ్ ఉంది ఆర్టిస్ట్ ఒక్కసారి కూడా అట్ట కాలు తగిలేదు అట్ట టచ్ అవడం అంటే పడిపోయాడు మంచి టైమింగ్ ఉన్నాడు ఎందుకంటే డాన్సర్ అని ఒక అది అది ప్రాప్తం అది సార్ మీరు అన్నట్టు రంగస్థల అనుభవం రేడియో అనుభవం అది వాయిస్ మాడ్యులేషన్ హావభావాలు బాడీ లాంగ్వేజ్ కొంతవరకు కానీ డాన్స్ పౌరాణిక పద్యాలు ఇవన్నీ కూడా నేర్చుకున్నారు సార్ మీరు పౌరాణిక పద్యాలు నేర్చుకోలేదు పౌరాణిక చిన్న నాటకాలు పెద్దగా వేయలేదు అప్పుడు పద్యాలు ఎలా మీకు పద్యాలు పెట్టలేదు పెద్దగా పెట్టలేదు ఓకే అలా అలా పెద్దగా కాదు పద్యం పెట్టుకున్నాను ఇలాగే గుల్లిపాల్ గారు దుర్యోధన అద్భుతంగా ఉంటుంది పాఠం పద్యం ఉండదు దాంట్లో చదివేవాడు కౌరవ పాండవులు పెను అయ్యి అని అది కూడా మామూలుగా చదివేవాడు మీరు శాసనసభ్యులుగా ఒక టర్మ్ చేశారు రాజకీయాల నుంచి అప్పుడు తర్వాత మీరు దూరం అయ్యారా లేక అవసరం లేదు ఇంకా చాలించే చాలు అనవసరం నచ్చలేదా సార్ రాజకీయ జీవితం బాగాలేదు అనిపించింది నాకు సూట్ అనిపించింది ఎందుకంటే మీరు పవర్ మీరు రాజకీయ పరమైన వేషాలు చాలా వేశారు ఒక టైంలో మీకు కొంచెం గొడవలు కూడా అయ్యాయి ఆ తీసుడు సినిమా తర్వాత సో మరి రాజకీయాలు మీకు అసలు ఆ వాతావరణం నచ్చలేదు అయితే ఎందుకు నచ్చలేదు సార్ అంటే చాలామంది అదొక అవకాశంగా అదృష్టంగా కూడా భావిస్తారు కదా అంటే నేను పనిచేసినప్పుడు పాలిటిక్స్ అండి ఇప్పుడు పాలిటిక్స్ అవును కానీ అదే సార్ అనిపిస్తుంది అంటే అంత గొప్ప జీవితం గొప్ప అవకాశాలు మీకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు మీరు టైం అంతా మీరు కుటుంబం నుంచి దూరంగా ఉన్నాను కష్టపడి పనిచేస్తాను అనే ఫీలింగ్లో ఉన్నారు కదా సార్ బాధ సో ఇప్పుడు మీరు మీకు మీ దేవుడు ప్రత్యక్షమే మీకు ఏం కావాలని అడిగితే ఏం కోరుకుంటారు సార్ మీ ఇంకేమైనా మనసులో ఉండే కోరిక నేను నటించాలి తర్వాత అది నా కోరిక అది సార్ అంటే ఇవాళ చాలా అద్భుతమైన మంచి సందర్భం మీ పుట్టినరోజు సందర్భంగా మాట్లాడుతున్నాం కాబట్టి మీరెప్పుడు చిరంజీవిగా మీ పాత్రల ద్వారా ఉండిపోతారు సార్ మనసులో ఎప్పటికీ అలాంటి పాత్ర రావాలని అలాంటి పాత్ర అంటే ఎలా ఉంటుందో ఎందుకంటే మీరు రాజకీయాలు కామెడీ వస్తే చెప్పలేం కదండి దానికి ప్రాప్తం ఉండాలి ప్రాప్తం ఉండాలంటే చాలా గొప్ప విశేషం ఉంది ఇప్పుడు రామావతారంలో ఆంజనేయ స్వామి అంత గొప్పవాడు కలియుగంలో భక్తరామదాసు అంత గొప్పవాడు కదా అవును డబ్బులు లేవు ఉరిగట్టించాలనుకున్నాడు ఉరిగట్టిచ్చాడు అప్పులు పాలు అయ్యాడు జైల్లో పెట్టాడు అది కొడతంటే రామా రామా అన్నాడు తప్ప అబ్బా అబ్బా అనలేదు అంత గొప్ప భక్తుడే రాములు వారు ఏం చేశాడు తాని సాగి రామోజీ రోజు యాక్సెస్ వచ్చి కంపెనీ వెళ్ళిపోయాయి అన్నింటిని వెళ్ళిపోయాయి కింద సెల్లో ఉన్నాడు రామదాసు ఎలా రామదాసు అంటే బాగుండేది కదా ఒక పది సంవత్సరాలు లాగ పచ్చకేవాడు ఇక్కడ అంత భక్తుడే మరి వాడికి ఆ ప్రాప్తం లేదు ఇదంతా విధి విధి నిర్ణయం అంటారు అయితే భగవంతుడి నిర్ణయం ప్రాప్తం ఉండాలి నాలా బడు మళ్ళా రాములు వారిని అడిగాడు మరి కనపడితే బాగుండేది కదండి పప్పు ఒకసారి బాగున్నావు అంటే పది సంవత్సరాలు బతికేవాడు హై మీరు అలా వెళ్ళిపోవడం అన్యాయం అంటే రేపు పిచ్చోడా వాడికి నేను కనపడేం చేయాలి దేవుడు ఉన్నాడు ఉన్నాడు అంటున్నాడు నాకే అనుమానం వస్తుంది నా అవతారం మీద గాలి నీరు భూమి అన్నీ దే రాముడే అంటున్నాడు అసలు నా రూపం ఏంటో నాకు తెలియదు నేను వాడికి కనపడేం చేయాలి వాడు తురుస్కుడు వాడు దేవుడు లేడు అంటున్నాడు అందుకని కనపడ్డాను పైగా నువ్వు కనపడ్ నువ్వు కనబెట్టవు నేను రామోజీ లక్ష్మోజీ వేసంలో వెళ్ళాను నేను రాములు వారు వెళ్తే చూడలేడు చనిపోతాను అందుకని మారు వేసంలో వెళ్ళి వాడికి కనపడి వెళ్ళిపోయాడు అప్పు తీర్చి వెళ్ళిపోయాడు మరి వీడి సంగతి ఏం చేస్తారన్నాడు అన్నాడు అండి ఇప్పుడు రాములు వారు అన్నాడు నేను భక్తుడికి కనపడం రా ఐక్యం చేసుకుంటా అన్నాడు అందుకే మీరు చిత్తూరునాయ గారి సినిమాల దగ్గర నుంచి మోడీ రేపు వచ్చేటో లేకపోతే మొన్న తీసుకున్నారా తీసుకుంటే మెయిన్ క్యారెక్టర్ పోవటం ఉండదు అలా ఉంటారు ఓ దీపం అలా వెళ్ళిపోయి దేవుడు హిందూ భావాలు చాలా ఉన్నాయి అది అన్ని అన్ని మతాల్లో ఉంటుంది ఆ భావం ఎందుకు ఉండదు మరి ఈ తరం నటులకి మీరు ఎవరైనా లో ఉంటారా సార్ మీతో అంటే అందరూ వస్తూనే ఉంటారు పిల్లలు వెళ్ళంతా కొత్త వాళ్ళంతా వాళ్ళందరికీ మీరు ఒక స్కూల్ మీరు ఆఫ్ యాక్టింగ్ నేను అదే చెప్తాను నేను సినిమా యాక్టింగ్ నేను పాతి సంవత్సరాలు నాటకాలు అయితే వచ్చిందిరా నాకు మీకు ఆరు నెలలు ఏడు నెలలు ఎవరు నేర్పుతాడు ఏదో అక్కడ చేయరండి క్లాస్ ఇక్కడ చేయరండి రెండు లక్షలు ఖర్చు పెట్టాను అవన్నీ కబుర్లు ప్రాక్టికల్గా తెలియాలి అనుభవం ఉండాలి నీకు నువ్వుగా ఉండాలి ఎందుకంటే కురుక్షేత్రం అనే నాటకం నీకు దాంట్లో కృష్ణుడు నలుగురు వేసేవారు ఒకటి పర్సనాలిటీకి రెండో కృష్ణుడు వేసేవారు గాత్రం వేరు వీడిగా వేరు ఆరమని పెట్టి వేరు ఆడ ఆర పెట్టి వేరు కానీ నలుగురికి వన్ సూర్ కొట్టేవారు ప్రతిపద్యానికి ఎందుకని అర్థం ఏంటి యూ మస్ట్ అరస్థితి ఆడిటోరియం ఇస్ యూర్ పెర్ఫార్మెన్స్ కానీ ఇప్పుడు అంతా హీరో సెంటర్కే కదా సార్ సినిమా ఇండస్ట్రీయే ఇప్పుడు సినిమా తీయడమే కథానాయకుడి చుట్టూ అల్లే కథలు ఎక్కువగా నేను చెప్పాను కదా కాలం మారిపోయింది సార్ ఇప్పుడు మాయాబజార్ హండ్రెడ్ డేస్ దుర్గా కళా మంది చేశారు నా చింతనాలు ఇలా మూడంకి తిరిగేస్తే అట్ట ఉంటుంది అట్ట ఉంది స్టేజ్ ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చింది ఏంటంటే ఈ చివరేమో రంగారారు ఈ చివర ఆరు నెలలు వారు కూర్చున్నారు మధ్యలో ఇంటి రామారావు అన్నారు ఇక నాగేశ్వరరావు ఎవరిని చూడటం లేదు ఎవరు టైం టెక్కి పొట్టి అప్పుడు మాట్లాడుతూ శ్రీసార్ ఆంజనా గారు మాట్లాడుతూ మాయాబజార్ సినిమా అంటే హీరో ఘటోత్రడు రంగారావే ఎవరెన్ని వేషాలు వేసినా చేసినా పళ్ళి అయితే ఆ సినిమా లేదు గొప్పగా చేశాడు అది ఇది అని చెప్పి చాలా పొగిడుతూ మాట్లాడేది అది ఆర్ ఆర్టిఫిషియల్ టాలెంట్ అంటే తోటి తాట్టినట్టుండి మెచ్చుకోవడం అప్పుడు రంగారాజ్ తర్వాత మాట్లాడుతూ ఏదో నన్ను పొగిడారు శ్రే సార్ మాత్రం తక్కువ శకుని పాత్ర ఆయన చేస్తే తప్ప ఇంకెవడ వేసినాయకదు అంత గొప్పగా చేశాడు అవన్నీ ఒక్క మాట అండి ఏమీ లేదు ఆయన మే పెర్ఫార్మెన్స్ ఆయన పర్సనాలిటీ ఆర్టిస్ట్ ఈజ్ పెర్ఫార్మెన్స్ ఆర్టిస్ట్ అని నా పర్సనాలిటీ అడ్వాంటేజ్ ఆయనకి లేదు కానీ మంచి అలా ఏంటి గొప్ప విశేషం కాదు మరి ఆ సహృదయత ఆ నమ్రత అన్నీ ఉండే ఆ రోజుల్లో అంటారా సార్ అంటే దాన్ని ఏమంటారంటే ప్రొఫెషనల్ ఎథిక్స్ మనం కూడా చేయాలి అలాంటి వేషం చేసి డబ్బులు సంపాదించాలనుకునేవారు కానీ ఆడికి రాకూడదు నాకు రాకూడదు రావాలి అనుకునేవారు కాదు అలా గర్వ పాడు చేసుకున్న వాళ్ళే అందరూ పోయిన వాళ్ళందరూ అందరూ గారు గారు కాంతారద్మనాభ గారు అంతా ఏమిటి క్యారెక్టర్స్ ఏదో కొద్దిగా గొప్ప మనం కూడా కాస్త మంచిగా ఉన్నాం కాబట్టి భగవంతుడు ఈ పొజిషన్లో ఉంచాడు వాళ్ళని దారి తెప్పారా సార్ అంటే వాళ్ళ వాళ్ళు డబ్బులు చాలా పోగొట్టుకున్నారని విన్నావు సార్ తప్పడం అంటే అదే ఉన్నాయంటే నటుడు పేరులో ఉన్నట్టే కదా ఆ పేరు తప్పారు ఆ రూట్ తప్పారు అందుకే దిక్కుమాలిన అంటాం దిక్కుమాలిన పదం ఎక్కడ లేదు దిక్కుమాలిన దిక్కుమాలిన నువ్వు వాళ్ళందరూ నడిచే దిక్కు కాకుండా వేరే దిక్కులో నడుస్తాను అందుకని వాడు బతుకట్టా ఉన్నాను అలాగే ఊరేగింపు అంట ఊరేగింపు ఎక్కడ లేదు ఆ రోజుల్లో ఏంటంటే నాకు యాభై ఎనిమిది ఏళ్ళు లేదు పెళ్ళి మా రోజుల్లో ఏంటంటే పల్లకిలో కూర్చోవరు ఊరని తిప్పేవారు అంతే సాక్ష్యమే ఉంది అగ్ని ఆ సినిమాలు చూస్తే అది సాక్షి నీ తాళని చూపిస్తాం అందుకని సాక్ష్యం లేదు పెళ్ళైన రెండు నెలలు అయిన తర్వాత నా వేళంగా ఉంటే సాక్ష్యం అందుకని ఆ పల్లకిలో ఊరంతా ఊరంత తిప్పేవారు నా వేళంగా లేదని మేము చూసాం వీళ్ళు పెళ్ళైన తర్వాత ఊరేది మా ఇంటి ముందు వెళ్ళారు అని చెప్పడానికి సాక్ష్యం ఊరి చెరిగింపు ఊరేగింపు ఓహో ఎంత ఊరి చెరిగింపు ఊరేగింపు కాదు ఇప్పుడు అది ఊరేగింపు ట్యాక్సులు కోసం డబుల్ ట్రాక్ష అదే ఊరేగింపు దాన్ని ఇప్పుడు కూడా అలాగే తిట్టు అనుకుంటారు దిక్కు అలాగే పెద్ద భగవంతునిచ్చిన దాంట్లో ప్రతి వస్తువుకి ప్రతి మాటకి అర్థం ఉంది ఇప్పుడు పొద్దున్నే లేచి నువ్వు నేను ఇంక్లూడింగ్ మీ మనందరం చేసే తప్పే చెప్పు అర్థం నుంచి అందంగా ఉన్నాం అనుకోలు ఎట్టు తిట్టను ఆడవాళ్ళు ఏదో కట్టని సాధన కట్టని ఇలా దూకొని అలా దూకొని చీరలు కట్టుకుని కదా అందుకు కాదు నా మొహన్ ఉంది నా మచ్చు రే శ్రీనివాసరా నీ మొహాన్ మచ్చుందని దోశ నాకు అనిపించకుండా ఆ ఛాన్స్ నీకు ఇవ్వకుండా స్వాతికి నా మచ్చని నేను చూసుకుని సర్దుకుని తోచుకుని బతకడం కోసం భగవంతుడికి గ్రేట్ ఇన్స్ట్రుమెంట్ మీరు రా అనేది దొరికిపోతే అంత అర్థం నుంచో మనసు మనసు ఎలా ఉంటుంది అది